Hello friends, welcome back to our channel. భారతదేశంలో రోజు రోజుకు కార్ల వాడకం విపరీతంగా పెరుగుతోంది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు తమ దైనందిన వ్యాపార అవసరాల కోసం మంచి కార్లను కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. వీరిని దృష్టిలో ఉంచుకునే ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలన్నీ తక్కువ బడ్జెట్లో మంచి లుక్స్తో, బెస్ట్ ఫీచర్స్, స్పేస్తో ఎక్కువ మైలేజ్ ఇచ్చే కార్లను రూపొందించి మార్కెట్లోకి తెస్తున్నాయి. వాటిలో ఎనిమిది లక్షల బడ్జెట్లోని టాప్ ఫైవ్ కార్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా పంచ్. టాటా పంచ్ అనేది ఒక ఫైవ్ సీటర్ ఎస్యూవీ కార్. దీనిలో ఒకటి పాయింట్ రెండు లీటర్ సామర్థ్యం గల పెట్రోల్ ఇంజిన్ అమర్చారు. ఇది ఆరు వేల ఆర్పిఎం వద్ద ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు బీహెచ్పి పవర్, మూడు వేల మూడు వందల యాభై ఆర్పిఎం వద్ద నూట పదిహేను ఎన్ఎం టార్క్ జనరేట్ చేస్తుంది. ఈ కారు సిఎన్జి ఆప్షన్లను అందిస్తుంది. మారుతి స్విఫ్ట్. ఈ మారుతి స్విఫ్ట్ అనేది ఒక five seater hatch back car. దీనిలో ఒకటి పాయింట్ రెండు లీటర్ సామర్థ్యం గల పెట్రోల్ ఇంజిన్ అమర్చారు. ఇది ఆరు వేల ఆర్పిఎం వద్ద ఎనభై ఐదు పాయింట్ ఐదు సున్నా బీహెచ్పి పవర్, నాలుగు వేల నాలుగు వందల ఆర్పిఎం వద్ద నూట పదమూడు ఎన్ఎం టార్క్ జనరేట్ చేస్తుంది. ఈ కారు సిఎన్జి ఆప్షన్లను అందిస్తుంది. కియా సోనెట్. ఈ కియా సోనెట్ అనేది ఒక ఫైవ్ సీటర్ ఎస్యూవీ కారు. ఇది ఒకటి పాయింట్ రెండు లీటర్ పెట్రోల్ ఇంజిన్, ఒకటి పాయింట్ ఐదు లీటర్ డీజిల్ ఇంజిన్ ఆప్షన్లతో లభిస్తుంది. ఈ కారు ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లతో లభిస్తుంది. ఈ కారు నాలుగు వేల ఆర్పిఎం వద్ద నూట పద్నాలుగు బీహెచ్పి పవర్, నాలుగు వేల రెండు వందల ఆర్పిఎం వద్ద నూట పదిహేను ఎన్ఎం టార్క్ జనరేట్ చేస్తుంది. ఈ కారు లీటర్కు పద్దెనిమిది నుండి పంతొమ్మిది కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. మహీంద్రా ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్. ఈ మహీంద్రా ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్ అనేది ఒక ఫైవ్ సీటర్ ఎస్యూవీ కారు. ఇది ఒకటి పాయింట్ రెండు లీటర్ పెట్రోల్ ఇంజిన్, ఒకటి పాయింట్ ఐదు లీటర్ డీజిల్ ఇంజిన్ ఆప్షన్లతో లభిస్తుంది. ఈ కార్లు ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లు కలిగి ఉంటాయి. ఈ కారు మూడు వేల ఏడు వందల యాభై ఆర్పిఎం వద్ద నూట పదిహేను బీహెచ్పి పవర్, రెండు వేల ఐదు వందల ఆర్పిఎం వద్ద మూడు వందల ఎన్ఎం టార్క్ జనరేట్ చేస్తుంది. ఈ కారు లీటర్కు పదహారు పాయింట్ ఐదు నుండి ఇరవై పాయింట్ ఒక కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. హ్యూందా ఎక్సెటర్. హ్యూందా ఎక్సెటర్ అనేది ఒక ఫైవ్ సీటర్ ఎస్యూవీ కారు. దీనిలో ఒకటి పాయింట్ రెండు లీటర్ సామర్థ్యం గల పెట్రోల్ ఇంజిన్ను అమర్చారు. ఇది ఆరు వేల ఆర్పిఎం వద్ద ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా బీహెచ్పి పవర్, నాలుగు వేల ఆర్పిఎం వద్ద నూట పదమూడు ఎన్ఎం టార్క్ జనరేట్ చేస్తుంది. ఈ కారు సిఎన్జి ఆప్షన్లలోనూ లభిస్తుంది. ఈ కారు పెట్రోల్ వేరియంట్ పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల పర్ లీటర్, సిఎన్జి వేరియంట్ ఇరవై ఏడు పాయింట్ ఒకటి కిలోమీటర్ కేజీ మైలేజ్ ఇస్తాయి. ఈ కార్లు ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లను కలిగి ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్స్ మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.